ఇక్కడ ఉండాల్సిన 10 డిగ్రీస్ తిరిగితే ఇక్కడ ఉండాల్సిన ఉత్తర వాయవ్యం ఇక్కడికి వస్తుంది. అప్పుడు ఏమవుతుంది? సో ఇక్కడ మీరు పెట్టిన గేటు అది ఉత్తర వాయువ్యం గేట్ అవుతుంది. సో అది ప్రమాదకరమా కాదా? ఉత్తర వాయువ్యం గేటు ఒకసారి ఆలోచించండి. ఓకే, సో అప్పుడేంటి, ఉత్తర వాయువ్యం ద్వారం ఇచ్చే నడకిస్తే చాలా ప్రమాదకరమైనది. 0 డిగ్రీస్ ఉన్నప్పుడు ఓకే కొంతవరకు, బట్ మీ స్థలం ఆగ్నేయ ప్రాచిలో ఉంటే పశ్చిమ వాయువ్యం గేట్ పెట్టకూడదు. అది ఎలా? సో మీరు మీ చుట్టుపక్కల ఉన్న ఇల్లులు గమనించండి. ఆగ్నేయ ప్రాచిలో ఉంటే అలాంటి గేట్లు ఉంటే వాళ్ళు వాయువ్య దోషాలతో ఎటువంటి ఇబ్బందులు పడుతూ ఉంటారో అట్లాంటి ఇబ్బందులే పడతారు. ఓకే, సో అందుకే 0 డిగ్రీస్లో ఓకే పశ్చిమ వాయువ్యం పూర్ణ బాకు, బట్ ఆగ్నేయ ప్రాచిలో ఉన్నప్పుడు కాదు. సో ఈ మధ్య ఒకటి వినపడుతూ ఉంది, స్థలం దిక్కుకు లేకుండా ఇల్లు కట్టొచ్చా?